హలో అండి, మీకు ఒక ఆసక్తికరమైన వీడియో చెప్తాను. ఇది కూడా హోమ్ లోన్ గురించే. ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో హోమ్ లోన్ తీసుకుని ఇల్లు కొనాలంటే మనకి ఎంత జీతం ఉండుండాలి అనేది ఈ వీడియో. హోమ్ లోన్తో ఇల్లు కొనడం లాభమా నష్టమా? జీతంలో 20 నుంచి 25% మించి మన ఈఎంఐ ఉండకూడదని ఒక కథనం అన్నమాట. అంటే మన జీతం 1,00,000 రూపాయలు అయితే 20 నుంచి 25% వరకు మాత్రమే మనం ఇన్స్టాల్మెంటు కట్టే విధంగా ఉండాలన్నమాట. సో ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఇల్లు కొనాలంటే ఎంత జీతం ఉండాలో, ఎంత బడ్జెట్లో ఇల్లు ఉండాలో మనం ఇప్పుడు చూద్దాం. చాలామంది హోమ్ లోన్ తీసుకొని ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తూ ఉంటారు సహజంగా. మరి ఆ ప్లాను సరైందేనా? అలా ఇల్లు కొంటే మనకు లాభమా నష్టమా? చాలామంది తమ గ్రామాల నుండి బయటకు వెళ్ళి పెద్ద పెద్ద నగరాల్లో పనిచేస్తూ ఉంటారు, జాబ్ చేస్తూ ఉంటారు. పెద్ద నగరాల్లో పనిచేయడం వల్ల చాలామంది అద్దె ఇళ్లల్లో ఉండాల్సి వస్తుంది, ఉంటున్నారు కూడా. ఉద్యోగం వచ్చిన తర్వాతే ప్రజలు ఇల్లు కొనాలని ఆలోచిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఆస్తి ధరలు విపరీతంగా పెరిగాయి, అది అందరికీ తెలిసిందే కదా. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తమ సొంత ఇల్లు కొనడం చాలా కష్టంగా మారింది. అటువంటి పరిస్థితుల్లో చాలామంది బ్యాంకు నుండి ఈ హౌసింగ్ లోన్ తీసుకొని సొంత ఇల్లు కొనాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత వారు ప్రతి నెల ఈఎంఐ ద్వారా, అంటే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ వాయిదాల ద్వారా తమ ఇంటి ఖర్చును చెల్లిస్తూ ఉంటారు. ఇది సహజంగా జరిగేది. మీరు కూడా ఉద్యోగం చేస్తూ బ్యాంకు నుండి గృహ రుణం తీసుకొని, అదేనండి హౌసింగ్ లోన్ తీసుకొని మీ సొంత ఇల్లు కొనాలని ఆలోచిస్తుంటే కొన్ని విషయాలు మాత్రం తెలుసుకోండి. మీ జీతం ఎక్కువగా ఉండి మీ నెలవారీ ఖర్చులు, మీ యొక్క బీమా, పొదుపులతో పాటు ఈ యొక్క ఈఎంఐ అంటే ఈ ఇన్స్టాల్మెంట్ ఖర్చులను సులభంగా భరించగలిగితే మీరు గృహ రుణం పైన ఇల్లు కొనుక్కోవచ్చు, అంటే హౌసింగ్ లోను తీసుకోవచ్చు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మీ నెలవారీ ఇన్స్టాల్మెంటు మీ నెలవారీ జీతంలో 20 నుండి 25% మించకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ జీతం 1 లక్ష రూపాయలు అనుకుందాం. మీ యొక్క మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ ఎంత అయి ఉండాలి? 25,000 కంటే ఎక్కువ ఉండకూడదు. మీ జీతంలో 25% కంటే ఎక్కువ ఇన్స్టాల్మెంట్లు మీకు ఆర్థిక ఇబ్బందులను కలిగిస్తాయి. అంటే 25,000 కంటే మీరు ఎక్కువగాని ఈఎంఐ ఉంటే మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ యొక్క ఖర్చులను తీర్చడం కూడా మీకు కష్టంగా అనిపిస్తుంది. మీ జీతం 1,00,000 కంటే తక్కువ ఉంటే తక్కువ మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఉన్న తక్కువ బడ్జెట్ ఇంటి కోసం వెతుక్కోవాలి.
ఎంత జీతంతో ఇల్లు కొనాలి అనే దానికి వస్తే, మీ జీతం 1,00,000 రూపాయలు అయితే మీరు 30 నుంచి 35 లక్షల విలువైన ఇల్లును కొనుగోలు చేసుకోవచ్చు. అదే మీ జీతం 1.5 లక్షలు అయితే మీరు 50 లక్షల వరకు విలువైన ఇల్లుని కొనుగోలు చేయవచ్చు. ఎందుకంటే మీ ఈఎంఐ మీ జీతంలో 25%కి మించకూడదని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీరు ఒకవేళ ఇల్లు
తీసుకోవాలని ఐడియా ఉంటే కనుక మీరు ఒక మొదటి నుంచే ఒక ప్లాన్ తయారు చేసుకోండి. ఎందుకంటే ఇల్లు కొనేటప్పుడు కొంత పేమెంట్ అవసరం అవుతుంది, కొంత డబ్బు ముందుగా పెట్టుబడికి పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ డబ్బును సమకూర్చుకోవడానికి కొంత టైం తీసుకుంటుంది కనుక మీరు ఆ ప్లాన్ ప్రకారం కొంత డబ్బుని సమకూర్చుకుంటే మంచిది. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని బ్యాంక్ ఫైనాన్షియల్ అడ్వైజర్ల కోసం Sujatha Banker World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.